ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలు, మీ పిల్లలను దీవించునుగాక. KRISTHU JWALA ప్రార్థన మందిరంలో ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. యోవేలు గ్రంథము రెండో అధ్యాయం ఇరవై ఒకటి వచనం, దేశమా భయపడమాకు అంటున్నాడంటే ప్రియులారా, సంతోషించి గంతులు ఏడి అంటున్నాడు. మన దేశం క్షేమంగా ఉండాలన్నా, మన దేశంలో ఉన్న ప్రజలు క్షేమంగా ఉండాలన్నా, ప్రజల యొక్క ఆరోగ్యంగా ఉండాలన్నా, మంచి నాయకులు పరిపాలన చేయాలన్నా, ఒక క్రైస్తవుడుగా, క్రైస్తవురాలుగా, సేవకుడుగా, సేవకురాలుగా ప్రార్థన చేయవలసినటువంటి బాధ్యత మనకున్నదే ప్రియులారా. ప్రతిరోజు క్రైస్తవులుగా దేశ క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం. అధికారులు క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాం. అనేకమైన పట్టణాల కొరకు, ప్రాంతాల కొరకు, గ్రామాల కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. అందరూ బాగుండాలి, అందరూ మంచిగా ఉండాలి, అందరికీ మంచి మనసు ఉండాలని, అందరికీ మానవత్వము కలిగి ఉండాలి అని క్రైస్తవుడు ప్రతిరోజు ప్రార్థన చేసేవాడు. క్రైస్తవుడు ప్రతిరోజు ప్రభు దగ్గర కన్నీళ్ళు గార్చేవాడు. ఎందుకు? దేశం క్షేమంగా ఉండాలని, దేశంలో ఉన్న ప్రజలు క్షేమంగా ఉండాలని. వాళ్ళు ఏ కులం వాళ్ళు, వారు ఏ మతం వాళ్ళు, వారు ఏ జాతి వాళ్ళు, ఏ వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఏ ప్రాంతానికి సంబంధించిన వారు, ఏ పట్టణానికి సంబంధించిన వారు, ఏ రాష్ట్రానికి సంబంధించిన వారు, వారి యొక్క కులం ఏంటి, వారి యొక్క మతం ఏంటి, వారి యొక్క గోత్రం ఏంటి, వాళ్ళ యొక్క విధానం ఏంటి అనేది క్రైస్తవుడు ఎప్పుడు చూడడండి. క్రైస్తవుడు అందరి పట్ల ప్రేమ కలిగి అందరి యొక్క క్షేమం కొరకు, అందరూ మంచిగా ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని, అందరి యొక్క క్షేమ అభివృద్ధి కొరకు, దేశ క్షేమ అభివృద్ధి కొరకు ప్రార్థన చేసేవుతున్న క్రైస్తవులు, దైవ సేవకులు.
ప్రియులారా, ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేసేవారు. ప్రియులారా, ఒక డాక్టర్ గారు ఉన్నారనుకోండి, ఒక హాస్పిటల్ పెట్టుకున్నాడు అనుకోండి, ఆ డాక్టర్కి సంబంధించిన వ్యక్తులే రారు. ఆ డాక్టర్కి సంబంధించినటువంటి వారి యొక్క గోత్రంలో రారు, వారి కులంలో రారు. అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు వస్తారు, అన్ని మతాలకి సంబంధించిన వాళ్ళు వస్తారు, అన్ని ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు వస్తారు హాస్పిటల్. ఎందుకంటే వైద్యము చేపించుకోవటానికి, రోగాన్ని పోగొట్టుకోవటానికి. అయితే ఆ డాక్టర్ కూడా అందరినీ ప్రేమిస్తాడు. అందరి పట్ల వారు వైద్యం చేయటానికి వారి యొక్క క్ర వారి యొక్క పనిని సంపూర్తిగా నెరవేర్చుతాడు అందరి పట్ల. అలాగే ఒక వైద్యుడే ఇంత గొప్పగా ఇంత ప్రేమ కలిగి వైద్యం చేస్తున్నప్పుడు డాక్టర్లకే పరమ డాక్టరు, ఈ లోకాన్ని సృష్టించినటువంటి పరమ తండ్రి అయిన దేవుడు కూడా అదే నీకు చెబుతున్నాడు, నాకు చెప్తున్నాడు. ఒక లోకంలో ఒక డాక్టర్ ఎంత ప్రేమిస్తున్నాడంటే దేవుడు ఇంకెంత ప్రేమిస్తున్నాడు. డాక్టర్ గారే వచ్చిన వారి అందరి యొక్క క్షేమం బాగుండాలని వైద్యం చేస్తున్నానంటే మరి మనిషిని సృష్టించిన దేవుడు, మనిషిని నిర్మించిన దేవుడు, మనిషి కోసం కష్టపడిన దేవుడు, మనిషిని రక్షించుకోవాలి అని కోరుకున్న దేవుడు, మరి దేవుడు ఇంకెంత మన క్షేమాన్ని కోరుకుంటున్నాడు, మన కుటుంబాన్ని క్షేమాన్ని కోరుకుంటున్నారు, మన పిల్లల యొక్క క్షేమాన్ని కోరుకుంటున్నారు. ఒక్కసారి మనం ఆలోచన చేయాలి ప్రియులారా. ఈరోజు మనము ఆనందంగా ఈ ఒక్కరోజే ఉండటం కాదు కానీ ప్రియులారా, ఈ ఒక్కరోజే మనం సంతోషంగా జరుపుకుంటున్న బట్టి ఈ డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న మనము ఒక్కసారి ఆలోచన చేయాలి. మన కోసం ఎంతోమంది త్యాగాలు చేశారు, ఎంతోమంది కష్టపడ్డారు, ఎంతోమంది పని చేశారు, ఎంతోమంది వారి ప్రాణాలు కూడా ఈటానికి వెనకడికి లేదు. కాబట్టి ఈరోజు మనము కూడా మనము మన దేశం కోసము, మన దేశ క్షేమం కొరకు, మన ప్రజల యొక్క క్షేమం కొరకు మన వంతుగా మనం ఏం చేస్తున్నాం ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. భారతీయులుగా భారతదేశములో పుట్టి పెరిగిన మనము భారత పౌరులుగా భారత సంప్రదాయాలను గౌరవించుకుంటూ, ఒకరిని ఒకరిని ప్రేమించుకుంటూ, ఒకరి పట్ల ఒకరికి ఐక్యత కలిగి నివసించే వారిగా మనం ఉండాలి ప్రియులారా. అది క్రైస్తవ సహోదరులే కావచ్చు, ముస్లిం సహోదరులే కావచ్చు, హిందూ సహోదరులే కావచ్చు, ఎవరైనప్పటికీ ఒక భారతదేశంలో భారతీయులుగా, భారత పౌరులుగా మనం ఉంటున్న మనము ఒక అన్నదమ్ముల్లాగా, ఒక అక్క చెల్లెలాగా కలిసిపోతున్నామంటే చాలా సంతోషకరమైన విషయం ప్రియులారా. అంతేకాదు, భారతదేశంలో ప్రియులారా ఎవరికి నచ్చిన దేవుని వారు కొలుసుకోవచ్చు, ఎవరికి నచ్చిన దేవుని వాళ్ళు నమ్ముకోవచ్చు. మనమంతా సంతోషపడుతున్నాం అంటే ఈరోజు మనమంతా స్వాతంత్రము డెబ్బై ఎనిమిది అని జెండా పట్టుకొని ఎగరేస్తున్న మనము, చేడు కొడుతున్న మనము, దండం పెడుతున్న మనము, మన కోసం ఎంతమంది త్యాగాలు చేశారు, మన కోసం ఎంతమంది ప్రాణాలు అర్పించారు. ఒకనాడు దీ దేశం కోసం, దేశంలో ప్రజల కోసం, రాబోతున్న తరమైన మన కోసం వాళ్ళు ఎంతగా కుసించిపోయారో, నలిగిపోయారో, హింస పొందారో, అవమానం పొందారో, నిందించబడ్డారో, వేలం చేయబడ్డారో, చంపబడ్డారో, వాళ్ళను కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరత మనకున్నది. అలాగే ప్రియులారా, దేవుడు యొక్క కష్టాన్ని మనం గుర్తుపెట్టుకొని దేవుడి యొక్క ప్రయాసను కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలని ప్రభుపేట తెలియజేస్తున్నాను ప్రియులారా. అందుకనే ఈ వాక్యం మీకు మళ్ళీ ఒకసారి చెప్తా, దేశమా భయపడకు, సంతోషించి గంతులు ఏడి. అంటే దేశం గురించి ఏం చెప్తున్నాడు? దేశమా భయపడమాకండి, ఇక నేనున్నాను, దేశాన్ని క్షేమంగా ఉంచుతా, దేశంలో మనుషుల్ని క్షేమంగా ఉంచుతా, ప్రతి ఒక్కరిని నేను ప్రేమిస్తున్నాను, భయపడకండి, మీరు సంతోషించండి. ఈరోజు అండి పిల్లల, చిన్న పిల్లగాలు మొదలుకొని వృద్ధాప్యలో ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ప్రియులరా మన జాతీయ జెండా ప్రియులారా మరి మరి జెండా చేతిలో పట్టు ఆనందపడుతున్నాం, గంతులేస్తున్నాం అంటే ఈరోజు ప్రియులరా అంతగా గుండెల మీద చెయ్యి వేసుకొని మన జెండాని ఆకాశం వైపు ఎత్తి మనం చేయుడు కొడుతున్నాం అంటే ప్రియులరా దేవుడు ఈరోజు మనకిచ్చిన మంచి అవకాశం ఇది. అదేవిధంగా మన కొరకు ఎంతోమంది హతసాక్షులైపోయిన వారు ఈ దేశం కోసము ప్రాణాలు ఇచ్చిన వారు ఉన్నారు. అదే అదేవిధంగా ప్రియులరా మన యొక్క ఈరోజు మనం సంతోషంగా ఉంటున్నాం ప్రియులారా. ఇంకొక మాట చూసుకుందాం ప్రియులారా, నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పన్నెండవ వచనం ప్రియులారా. నిర్గమకాండము ఇరవయో అధ్యాయము పన్నెండవ వచనం, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నువ్వు దీర్ఘాయుష్మంతుడుగా అయినట్టు అంటున్నట్టుగా, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో దీర్ఘాయుష్మంతుడుగా అయినట్టుగా నీ తండ్రిని నీ తల్లిని సన్మానించమంటూ. అంటే దేవుడు మనకు అనుగ్రహించిన దేశంలో దేవుడు మనకి ఇచ్చిన దేశంలో, దేవుడు మనకిచ్చిన ప్రాంతాలు, దేవుడు మనకిచ్చిన గ్రామంలో మనం నివసిస్తున్నామంటే, మనం సజీవులుగా ఉంటున్నామంటే, మనం ఆనందంగా ఉన్నామంటే, మనం సంతోషంగా ఉన్నామంటే, మన ఆయుష్కాలం పొడిగించబడుతుందంటే దీని వెనక దేవుడు ఉన్నాడన్న సంగతి మనం మర్చిపోవద్దు ప్రియులారా. మళ్ళీ మీకోసం చదువుతా, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో, దేవుడు అనుగ్రహించిన దేశం, దేవుడు అనుగ్రహించిన ప్రాంతం, దేవుడు అనుగ్రహించిన పట్టణం, దేవుడు అనుగ్రహించిన గ్రామం. నువ్వు ఏ గ్రామంలో పుడుతున్నావు, ఏ పట్టణంలో పుడుతున్నావు, ఏ ప్రాంతంలో పుడుతున్నావు, ఎక్కడ నివసిస్తున్నావు, ఎలా పెరుగుతున్నావు అనేది కాదు. కానీ ప్రియులారా, వాక్యం ఏం చెప్పబడుతుంటే దేవుడు నీకు అనుగ్రహించాడు, దేవుడు నీకు అనుగ్రహించాడు కాబట్టి నువ్వు దీర్ఘాయుష్మంతుడుగా కావాలంటే నీ తండ్రిని నీ తల్లిని సన్మానించాలి అంటున్నాడు ప్రియులారా. ఇంకోటి ప్రియులారా, రెండో దినవృత్తములు కూడా అక్కడ ఏడో అధ్యాయం పద్నాలుగు వచనంలో కూడా అక్కడ కూడా తెలియపరచబడుతుంది ప్రియులారా. ఈరోజు మన దేశంలో మనం క్షేమంగా ఉండాలంటే, దేశంలో ప్రజలు క్షేమంగా ఉండాలంటే, దేశంలో అధికారులు క్షేమంగా ఉండాలంటే, దేశంలో ప్రియులారా సామాన్యుడు మొదలుకొని ధనవంతుడు వరకు కూడా ప్రియులారా, పేదవాడు మొదలుకొని రిచ్ పీపుల్ వరకు కూడా అందరూ ఆరోగ్యంగా ఉండాలన్నా, అందరూ సమాధానంగా ఉండాలన్నా, అందరూ సంతోషంగా ఉండాలన్నా, అందరూ ఐక్యతగా ఉండాలన్నా మనం చేయవలసింది ఏందో తెలుసా ప్రియులారా? ప్రార్థన చేయాలి. ఈ ఐక్యత అనేది దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వరం ప్రియులారా. ఒక్కసారి మనం ఆలోచన చేయాలి ప్రియులారా. ఈరోజు ప్రియులారా మీకు ఇంకొక మాట కూడా చూపిస్తాను ప్రియులారా. ఐగుప్తు దేశంలో ఇజ్రాయేలు ప్రజలు ప్రియులారా, వారు సుమారుగా ప్రియులారా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు మగ్గిపోతున్నారు. ఇజ్రాయేలు ప్రజలు ప్రియులారా బానిసత్వంలో బతుకుతున్నారు, ఐగుప్తు దేశంలో బతుకుతున్నారు, ఫరో చేతి కింద నలిగిపోతున్నారు, ఫరో యొక్క చేతి కింద ఆగమైపోతున్నారు, ఫరో చేతి చేతి కింద వాళ్ళని చాలా కష్టపెట్టిస్తున్నారు, చాలా చాకిరి చేపిస్తున్నారు ప్రియులారా. వాళ్ళు బానిసత్వంగా మారిపోయారు ప్రియులారా ఆ ప్రాంతంలో ప్రియులారా. అటువంటి సమయంలో ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా దేవుడికి ప్రార్థన చేస్తున్నారు, దేవుడికి కన్నీళ్లు గారుతున్నారు, దేవుడి యొక్క ప్రార్థన వినే విధంగా వాళ్ళు మొరపెడుతున్నారు అనమాట ప్రియులారా. ఇంకా ఎంతకాలం ఈ ఐగుప్తు దేశంలో మేము ఉంటాం, ఎంతకాలం ఈ బానిస సత్వంలో బతుకుతూ, ఎంతకాలం మా బతుకులు ఎలా ఉంటాయి, ఎంతకాలం మా జీవితాలు ఎలా ఉంటాయి, ఎంతకాలం మా కుటుంబం ఎలా ఉండేది, ఎంతకాలం మా యొక్క చచ్చి బతికి బతికి చచ్చి ఈ జీవితం ఏంటని ఒక్కొక్కరికి విరక్తి వచ్చేసింది అనమాట ప్రియులారా. ఒక్కొక్కరికి ఇబ్బందులు కలుగుతున్నాయి. ఎందుకంటే ప్రియులారా, దేవుడు యొక్క ప్రియులారా ప్రేమించినటువంటి ఇజ్రాయేలు ప్రజలు కాబట్టి ఐగుప్తు దేశానికి వెళ్ళి అక్కడ బానిసత్వంగా మారిపోయినటువంటి ఈ ప్రజల ప్రియులారా ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు ప్రియులారా, సుమారుగా నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు ఐగుప్తు దేశంలో మగ్గిపోయినట్టుగా కనపడుతుంది. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు నలిగిపోయినట్టుగా కనపడుతుంది ప్రియులారా. అంటే ఎన్ని సంవత్సరాలు ప్రియులారా వాళ్ళు నలిగిపోయారో ఒక్కసారి ఆలోచించండి. ఎంత కష్టపెట్టించారో ప్రియులారా, ఎంత పనులు చేపించుకున్నారు చూడండి ప్రియులారా. వారంట రోజు మొరపెడుతున్నారన్నమాట, ఈ కష్టం నుంచి మమ్మల్ని ఎవరు విడిపిస్తారు, ఈ బాధలోంచి ఎవరు విడిపిస్తారు, ఈ పట్టణం నుంచి మమ్మల్ని ఎవరు తప్పిస్తారు, ఈ ఐగుప్తు దేశం నుంచి మమ్మలను రక్షించే నాదుడు లేడా, మేము మా యొక్క ప్రజలని కాపాడే వ్యక్తి లేడా అని దేవుడికి మొరపెట్టినప్పుడంట దేవుడు వారి కష్టాన్ని చూసినంట, దేవుడు వారి మొరను చూసినంట, దేవుడు వారి ప్రార్థన చూసి అంట ప్రియులారా. వాళ్ళ ప్రార్థన దేవుడిని, వారి కన్నీరు దేవుడు చూసి వాళ్ళు దగ్గరికి ఎవరిని తోలిండంటే ప్రియులారా, ఒక గొర్రెలుగా సేవంటి మోషే గారిని వాళ్ళ యొద్దకు తోలిండు ప్రియులారా. దేవుడు నామానికి మహిమ కలుగుతుంది. మోషే గారిని గొర్రెలు కాస్తున్నటువంటి మోషే గారిని వాళ్ళ యొద్దకు తోలటం ద్వారాగా ప్రియులారా, తోలని వెంటనే పని కాలేదు. మోషే గారు వాళ్ళ కాడికి వెళ్ళగానే వెంటనే ప్రియులారా పని కాలేదు ప్రియులారా. ఈరోజు ప్రియులారా ఈ యొక్క డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న మనం కూడా స్వాతంత్రము ప్రియులారా బ్రిటిష్ వాళ్ళ చేతిలోంచి మనం కాపాడుకోవటానికి, బ్రిటిష్ వాళ్ళ చేతిలోంచి మన ప్రజలు రక్షించుకోవటానికి, మన దేశం నుంచి వాళ్ళని ప్రియులారా ఎల్లగొట్టడానికి కూడా ఆనాటి కాలంలో ఉన్న గొప్ప మనసున్న నాయకులు, మానవత్వం ఉన్న నాయకులు, దేశ క్షేమం కొరకు కష్టపడ్డ నాయకులు, దేశం కోసము ప్రయాసపడిన నాయకులు, దేశ యొక్క క్షేమం కొరకు, దేశ ప్రజల యొక్క క్షేమం కొరకు ప్రాణాలు ఇవ్వటానికి కూడా వాళ్ళకి ఎదురుగా నిలబడ్డవారు గొప్ప మనసున్న మనుషులు కూడా ఉన్నారు ప్రియులారా. ఎంతో మహనీయులు వాళ్ళని అనవచ్చు ప్రియులారా. ఎందుకంటే ప్రియులారా దేశం కోసం ప్రజల కోసం వారు ప్రాణాలనే త్యాగం చేసిన వారు ఉన్నారు, వాళ్ళ ధనాన్ని త్యాగం చేసిన వారు ఉన్నారు, వారి సమయాన్ని త్యాగం చేసిన వారు ఉన్నారు, వారు ఎంతగానో కష్టపడిన వారు ఉన్నారు ప్రియులారా. అలాగే ప్రియులారా ఈరోజు మరి డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న మనం జెండాని చేతులు పట్టుకొని గౌరవంగా కాలు ఎగరేసుకొని మనం జై గీతం పాడుకుంటున్నాం అంటే ప్రియులారా, మరి దాని వెనక ఎంతమంది ప్రియులారా ప్రాణాలను ఇచ్చారు, ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ప్రియులారా త్యాగాలు చేస్తున్నారు ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఇక్కడ కూడా ఇజ్రాయేలు ప్రజలు మగ్గిపోతున్నప్పుడు, నలిగిపోతున్నప్పుడు ఐగుప్తు దేశంలో నుంచి వాళ్ళని కాపాడటానికి, వాళ్ళని రక్షించడానికి, ఆ బానిసత్వ బతుకు నుంచి బయట పడివేయటానికి దేవుడైన యెహోవా మోషేని ఏర్పాటు చేసుకున్నాడు. మోషేని ఏర్పాటు చేసుకొని ఐగుప్తు దేశంలో నుంచి వాళ్ళని రప్పించడానికి ప్రియులారా మోషే గారిని ఏర్పాటు చేసుకొని మోషే గారికి తోడుగా తన అన్నైన అహరోని తోడుగా ఉంచిండు ప్రియులారా. దేవుడి యొక్క గొప్ప కార్యాలు ఎలా జరిగినాయంటే ప్రియులారా, కొత్త నిబంధనలో ప్రియులారా, పాత నిబంధనలో మోషే గారు చేసినట్టు అద్భుతాలు మరి ఎవరో చేయలే. మోషే గారులో దేవుడు ఉండి, మోషే గారికి దేవుడు తోడుండి అన్ని అద్భుతాలు చేశాడు ప్రియులారా. ఎన్ని అద్భుతాలు అంటే ప్రియులారా, అవి మెదడుకి ఆలోచనకి అందనంత అద్భుతాలు ప్రియులారా, ఊహించలేని అద్భుతాలు ప్రియులారా, ఎక్కడ చూడలేని అంటే అద్భుతాలు ప్రియులారా. అన్ని అద్భుతాలు దేవుడు ఎందుకు జరిగించిందంటే ప్రియులారా, ఆ ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలకి దేవుడి యొక్క శక్తి ఏంటో తెలియాలని, దేవుడి యొక్క పవర్ ఏంటో తెలియాలని, దేవుడి యొక్క బలం ఏంటో వారు గ్రహించాలని అన్ని అద్భుతాలు చేయటం జరిగింది ప్రియులారా. అప్పుడు ప్రియులారా అద్భుతాలు చేసిన వెంటనే ప్రియులారా, ఎందుకు మీకు షార్ట్ కట్లో చెప్తున్నా అంటే ప్రియులారా, మరి సమయం లేదు కాబట్టి మీకు చెప్తున్నారు ప్రియులారా. మోషే గారు ఐగుప్తు దేశానికి వెళ్ళాక ఎంతో ప్రార్థన చేసిండు, ఫరో మీద ఎంతో గొడవ పడ్డాడు ప్రియులారా. ఆఖరికి ఆ యొక్క ఫరో యొక్క సైనికులు ఒక సైనికుడు కూడా ప్రియులారా పోరాడి చంపేసిన అంటే విషయాన్ని కూడా మనకు తెలుసు ప్రియులారా. వాళ్ళని కాపాడటానికే మోషే గారిని దోలిండు ప్రియులారా. వాళ్ళని ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి నడిపించడానికి మోషే గారిని నిలవబెట్టుకున్నాడు ప్రియులారా. మన భారతదేశంలో మన భారతీయుల్ని ప్రియులారా, భారత ఇండియాలో నివసిస్తున్న మనం ఇండియా భారతీయులుగా పిలువబడుతున్నాం, భారత పౌరులుగా గౌరవంగా కాలరెగరేసుకొని చెప్పుకున్నాం మనం కూడా ఈరోజు ప్రియులరా మన దేశం కోసం ప్రియులరా, ఒకనాడు మోషే గారు ప్రియులరా మరి ఐగుప్తు దేశంలోంచి ఇజ్రాయేల్ ప్రజలని కాపాడట్లే ప్రియులరా, బ్రిటిష్ చేతిలోంచి మన దేశాన్ని కాపాడటానికి, మన ప్రజలను కాపాడటానికి ఎంతో మంది ప్రాణాలని త్యాగం చేసిన వారు ఉన్నారు, ఎంతో మంది కష్టపడిన వారు ఉన్నారు. కాబట్టి ఈరోజు ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మన దేశం కోసము, మన యొక్క దేశ క్షేమం కొరకు, అధికారుల క్షేమం కొరకు, నాయకుల యొక్క క్షేమం కొరకు, ప్రజల యొక్క క్షేమం కొరకు, ఈడ కులము లేదు, మతం లేదు, భేదము లేదు, ప్రాంతం లేదు పిల్లల. సూర్యుడి కింద ఉన్న ప్రతి కుటుంబం క్షేమంగా ఉండాలని, సూర్యుడి కింద ఉన్న ప్రతి కుటుంబం సమాధానంగా ఉండాలని, సూర్యుడి కింద ఉన్న ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలని మనమంతా కలిసి ప్రార్థన చేసి ప్రభువును మహిమపరచుదాం ప్రియులారా. దేవుడు ఇట్టి మాటల ద్వారా మిమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాడని నేను నమ్ముతున్నాను ప్రియులారా. మీరందరూ జాగ్రత్తగా ఆలోచించాలని ప్రభుపేట తెలియజేస్తున్నాను ప్రియులారా. ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలని విడిపించాడు ప్రియులారా. మరి బ్రిటిష్ చేతిలో నుంచి ప్రియులారా, మన ఇండియాలో ఉన్న మంచి అయా జ్ఞానం కలిగిన వారు, గొప్ప మనసున్న వారు బ్రిటిష్ వాళ్ళ చేతిలోంచి కూడా మనల్ని విడిపించి ఇదిగో డెబ్బై ఎనిమిదో స్వాతంత్రాన్ని జరుపుకుంటున్నాం మనము ఈరోజు సంతోషంగా. మనము, మన కుటుంబం, మన పిల్లలు ఆనందంగా ఉండాలి పిల్లలు. అందుకని ఇక్కడ కనపడుతుందిగా యోబేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఒకటి వచ్చిన, దేశమా భయపడమాకు, సంతోషించి గంతులేయండి. ఈరోజు ప్రతి భారత దేశంలో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉంటారు ప్రియులారా, ఆనందంగా ఉంటున్నాం ఈరోజు. ఎందుకున్నాం అంటే ప్రియులారా, భారతదేశంలో స్వతంత్రము తెచ్చుకున్న భారతీయులుగా, భారత పౌరులుగా, ఒక అన్నదమ్ములుగా, ఒక అక్కజల్లగా కలిసి మెలిసి ప్రియులారా ఈరోజు మన యొక్క దేశంలో గొప్పగా జరుపుకున్నాం అంటే ఎంతోమంది గొప్పవారు త్యాగాలు చేశారు కాబట్టి ఆ త్యాగాలను గుర్తుపెట్టుకొని మనం కూడా మన దేశానికి ప్రియులారా మనం ఉపయోగపడే విధంగా, మన ప్రాంతానికి ఉపయోగపడే విధంగా, మన పట్టణానికి ఉపయోగపడేవారుగా మనం అందరూ ఐక్యత కలిగి ముందుకెళ్ళాలి, ముందుకు సాగాలి ప్రియులారా. ఒకనాడు వాళ్ళు త్యాగాలు చేయబట్టి ఈరోజు మనం గొప్పగా జరుపుకుంటున్నాం. మనం కూడా ప్రియులారా మన రాబోతున్న మన తరానికి కూడా మనం కూడా ఒక మార్గాన్ని మనం చూపించే విధంగా ఉండాలి, ఒక మాదిరిగా మనం ఉండాలని ఇగో ప్రియులారా బైబిల్ కూడా సెలవిస్తుంది. ఈరోజు ప్రియులారా మోషే ద్వారాగా ఐగుప్తు దేశంలోంచి ప్రజలు రక్షించినట్టు నీ ద్వారాగా, నా ద్వారాగా, అనేక బిడ్డల ద్వారాగా దేశ క్షేమం కొరకు, అధికార క్షేమం కొరకు, నశించిపోతున్న వారిని కాపాడడం కొరకు, వారు ఆగమైపోతున్న కుటుంబాలను రక్షించుటకు భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేసే వారికి మనం ఉందాం. దేవుడు ఇటు మాటలు మీ హృదయంలో భద్రపరిచి మిమ్మలను, మీ కుటుంబాన్ని, మీ పిల్లలను దీవించునుగాక. God bless you my brother sisters.